కింద ఉన్న కనపడరు.
బలహీన వర్గాల వారికి అండగా, కులాలకి అతీతంగా నేను ఉన్నాను అంటూ ముందుకు వచ్చిన వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై నాలుగో డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమాన్ని మనం జగ్గయ్యపేటలో మరి వారి యొక్క విగ్రహం ముందు మనం జరుపుకుంటున్నాం. మనందరికీ తెలుసు, జూలై జూలై నాలుగో తారీఖు జయంతి, డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు వర్ధంతి. ఎన్నో సంవత్సరాల నుంచి మరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరు నుండి కూడా ఆయన ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ గూండాల చేత విజయవాడలో నడి రోడ్డు మీద మదర్ తెరిసా విగ్రహం ముందు హత్య గావించబడ్డాడో ఆ రోజు ఆయన ఎవరి కోసం దీక్ష చేశాడు? పేదవాళ్ళ పేదవారి కోసం. మరి ఆ రోజు క్రీస్తు రాజపురంలో కేవలం ఎస్సీలు బీసీలు నివసించే ఇళ్ల పట్టాలకి ఇల్లు పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా దీక్ష పూని ఆ దీక్ష విరమించమని చెప్పి తెలుగుదేశం పార్టీ వారు గూఢచారి శాఖ వాళ్ళు విరమించమని చెప్పినా కూడా ఆ పట్టాలు ఇచ్చేంత వరకు కూడా నేను విరమించనని చెప్పి మరి చెప్పినప్పుడు కూడా ఆ పేదల కోసం ఆ నిరాహార దీక్ష కొనసాగించే సమయంలో మరి ఆయన్ని రాత్రి ఒంటి గంట టైంలో మరి ఒక బస్సు వేసుకొచ్చి తెలుగుదేశం జెండాలు ఆ బస్సు కట్టి ఏ విధంగా మరి ఆయన హత్య గావించారో ఆ రోజు మనం అందరం కూడా చూసాం. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అట్టుడుకుపోయింది. కర్ఫ్యూ దాదాపుగా విజయవాడ నగరంలో కాదు, విశాఖపట్నం, రాజమండ్రి, హైదరాబాద్ నగరంలో కూడా కర్ఫ్యూ విధించిన ప్రాంతం. మరి కర్ఫ్యూ ఎవరు పిలిస్తే వచ్చేది కాదు, ప్రజల్లోంచి వచ్చిన ఉద్యమం. ఆ రోజు ఒక పేదవాళ్ళ కోసం పట్టాల కోసం దీక్ష చేస్తుంటే ఆయన చంపుతారా అని చెప్పి మరి రాష్ట్రం యావత్తు కూడా ఆయన కోసం మరి సానుభూతిని వ్యక్తపరిచారంటే కాబట్టి వాళ్ళకి ఆయన చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయినప్పుడు కూడా మనం జయంతి వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నాడు. ఒక కార్పొరేటర్ గా ఆయన జీవితాన్ని ప్రారంభించి శాసనసభ్యుడిగా జైల్లో ఉండి మరి ఆయన ఇండిపెండెంట్ గా గెలిచాడు. అటువంటి పరిస్థితి మరి కాబట్టి తప్పకుండా మరి ఆ మహనీయుడు ఏదైతే పేదల కోసం పార్టీ కోసం కష్టపడ్డారో తప్పకుండా ఆయన్ని మర్చిపోకుండా ఆయన సాధించ ఆయన ఏదైతే ఆశించారో ఆశయ సాధన కోసం మనం అంతా కూడా మరి పునరంగితం ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న మీ అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.